అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి సుందరాంగి వీణాపాణి శరణు శరణు సర్వాణి. అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి సుందరాంగి వీణాపాణి శరణు శరణు సర్వాణి. ఎందునున్న ముందు పూజ అందవమ్మ కళ్యాణి. వేదాల శ్రీవాణి వేడేను గిర్వాణి మొరవినవ కనరావా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి సుందరాంగి వీణాపాణి శరణు శరణు సర్వాణి. సకల జనులకు జ్ఞానంబై జగతి జనులను నడిపేవా. సప్తస్వరముల గీతికవై అమర్ధ వీణను మీటేవా. సకల జనులకు జ్ఞానంబై జగతి జనులను నడిపేవా. సప్తస్వరముల గీతికవై అమర్ధ వీణను మీటేవా. సృష్టికర్తకు శ్రీమతివై సృష్టిలయనే నడిపేవా. శాంతి లేని దీనులకై శాంతి గూచగ దిగిరావా. శక్తిమాతవై సృష్టినేతవై శక్తిమాతవై సృష్టినేతవై సర్వమంత నిండినావు కరుణ చూపవా. శ్రీవాణి సర్వాణి కళ్యాణి రుద్రాణి మొరవినవ కనరావా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి సుందరాంగి వీణాపాణి శరణు శరణు సర్వాణి. సుధలు చిలికిన వేదాలే మధుర సమ్ములు చిలికేనా. సుధలు చిలికిన వేదాలే మధుర సమ్ములు చిలికేనా. సురులు మెచ్చిన దేవతవై నెమలి వాహిని వైనావా. సురులు మెచ్చిన దేవతవై నెమల వాహిని వైనావా.
చక్కనైన కావ్యములో కవికి కలమై కదిలేవా, చల్లనైన పల్లవిలో శ్రావ్యరాగం పలికేవా. చింత తీర్చవా శాంతి కూర్చవా, చింత తీర్చవా శాంతి కూర్చవా, సర్వమంత నిండినావు కరుణ చూపవా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి, సుందరాంగి వీణాపాణి శరణు శరణు సర్వాణి. అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి, సుందరాంగి వీణాపాణి శరణు శరణు సర్వాణి, శరణు శరణు సర్వాణి.